Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్ర పెళ్లి భోజనాల్లో వేసే దొండకాయ ఫ్రై అండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. రసంతో కానీ సాంబార్తో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. అదే టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ దొండకాయలు తీసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసేసుకొని త్రీ టీ స్పూన్స్ శనగపిండి, two teaspoons rice flour, two teaspoons cornflour వేసేసుకోండి. Half teaspoon salt, half teaspoon chilli powder వేసుకుంటున్నాను. నెక్స్ట్ పావు teaspoon garam masala, half teaspoon ginger garlic paste అండి. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ పట్టవండి, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్ అయితే సరిపోతాయి. ఆయిల్ హీట్ అయిందండి. మనం కలిపి పెట్టేసుకున్న దొండకాయని ఇందులో వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఎంత వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసేసుకోవాలండి.
Some quality results getting studies and from so many mails going what is this?
Colour change అయిపోయింది,
So
ఇంకా తీసేసుకుందామండి. తీసేసిన తర్వాత కూడా లైట్గా చేంజ్ అవుతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి ఆయిల్లోనే. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత సెకండ్ బ్యాచ్ వేసేసుకుందాం. సేమ్ ఇది కూడా అంతేనండి.
ఇవి కూడా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. అయిపోయింది, తీసేసుకుందాం. ఇందులోనే పల్లీలండి, పల్లీలు వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. కర్రీ లీవ్స్ ఉంటే కర్రీ లీవ్స్ కూడా వేసి ఫ్రై చేసేసుకోండి. నేనైతే వేయట్లేదు. తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.